Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఫిబ్రవరి 6వ తేదీ 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటో ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹130 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 130 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹130 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 270 రూపాయల వరకు అయితే పలికింది. ₹200 to ₹270 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 300 టాప్ రేట్ పడింది. ₹300 Vaddipalli 15 kg box top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹170 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 170 రూపాయల నుంచి 240 రూపాయల వరకు అయితే పలికింది. ₹170 to ₹240 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 260 రూపాయలు అయితే పడింది. ₹260 Chintamani 14 kg box top rate. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.